ఓం శ్రీమాత్రే నమః. భద్రకాళీదేవి నమః. మన తెల్లపాడు గ్రామంలో వేంచేసినటువంటి మహాలక్ష్మి సరస్వతి స్వరూపమైనటువంటి భద్రకాళి అమ్మవారి యొక్క దేవస్థానంలో వార్షిక నవరాత్రి ఉత్సవాలని పురస్కరించుకుని ఈ సంవత్సరం కూడా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో విశేషంగా నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజున అమ్మవారికి యథావిధిగా ప్రాతకాలంలో పంచామృత అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించుకుని భక్తులు ఉభయదారులు భక్తి శ్రద్ధలతో తీసుకొచ్చినటువంటి నూతన వస్త్రాలను పుష్పమాలికలను ధారణ చేసి అమ్మవారిని అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించింది. అదేవిధంగా సాయంకాల సమయంలో యథావిధిగా కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించుకొని భక్తులందరూ కూడా విశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించి అమ్మ యొక్క పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్ష వీక్షణాలని అనుగ్రహాన్ని పొందారు. అన్నపూర్ణాదేవి అవతారం చాలా అద్భుతమైనటువంటిది, శుభప్రదమైనటువంటి అవతారం. సాక్షాత్ పరమేశ్వరుడికే అన్న సమర్పణ చేసినటువంటి అవతారం. పరమేశ్వరుడు పార్వతీదేవితో ఈ యొక్క ఈ అన్న ఈ అన్నము ఇవన్నీ కూడా ఆహార విహారాలన్నీ కూడా అవసరం లేదని చెప్పినటువంటి సందర్భంలో పార్వతీదేవి వీటన్నిటినీ కూడా ఆమె తనలో కలుపుకొని ఈ లోకాల్లో ఉండేటువంటి వారెవ్వరికీ కూడా ఆహారం లేకుండా చేస్తుంది. అలాంటి సందర్భంలో పరమేశ్వరుడే సాక్షాత్ ఆహారం కోసం ఆయన బయలుదేరుతాడట. అలాంటి సందర్భంలో కాశీ క్షేత్రంలో ఆ జగన్మాత అయినటువంటి పార్వతీదేవి అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు అన్న సంతర్పణ జరుపుతూ ఉంటుంది అక్కడ. అలాంటి సందర్భంలో పరమేశ్వరుడు కూడా ఆ జగన్మాత అయినటువంటి అన్నపూర్ణాదేవి చేతుల మీదుగా అన్నాన్ని స్వీకరించి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అవతారం అన్నపూర్ణాదేవి అవతారం. అందుకని ఎక్కడైనా భగవద్బంధువులైనటువంటి వారు భక్తులు ఆహారాన్ని స్వీకరిస్తూ ఉండేటువంటి సందర్భంలో అన్నపూర్ణాష్టకం అనేటువంటి అష్టకాన్ని చదువుకొని అన్నపూర్ణాదేవికి నమస్కరించుకుని నిత్యము ఈ ఆహారంతో శారీరక వృద్ధి మానసిక వృద్ధి కలగాలని ఆ జగన్మాతను కోరుకుంటూ ఆ యొక్క అమ్మవారిని ప్రార్థన చేసుకుంటూ ఆహారాన్ని తీసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఆహారానికి మూల స్వరూపిణి అయినటువంటి, పాడి పంటలకు మూల స్వరూపిణైనటువంటిది అన్నపూర్ణాదేవి అలంకారం. అలాంటి అలంకారంలో భక్తులందరూ కూడా ఈరోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. మనమందరం కూడా మీరందరూ కూడా దర్శించుకుని చక్కగా భక్తి శ్రద్ధలతో అమ్మ యొక్క పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్ష వీక్షణాలను మనమందరం కూడా పొందుదాం. ఓం శ్రీమాత్రే నమః.